ओुभ्यो नम ओं गंगणपत नम ऐं सरस्वत नम ओं श्रीमात्रे नम ओं नमो प्रातपत नमो गणपत नम प्रमदत नमस्ते अस्तुंबोदरायेकंताय विघ्न विनाशिने शिवसुताय श्रीवरदमूर्त नमो नम श्रीमहागणाधिपत नम जवाकुसुमसङ्काशम् काश्यपेयम् महाच्युतिम् तमोरिम् सर्वपापज्ञम् प्रणतोऽस्मि दिवाकरम् ओम् श्रीसूर्यनारायणाय नमः ॐ वज्रणखाय विद्महे तीक्ष्णविष्ट्राय धीमहि तन्नो नारसिंहप्रचोदयाहतौ श्रीलक्ष्मीनारसिंहस्वामिने नमो नमः ई चानल् वीक्षिस्तुन ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణమని అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయనము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలుగా అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి దాంట్లో సూర్య భగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద మన యొక్క ఆచారాల మీద సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన వాటి ఎందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని దైవారాధనలు ఎన్నో పూజలు మనకి ఆశ్విజమాసం అమ్మవారు కార్తీక మాసం ఈశ్వరారాధన పౌష్యమ అలాగే పౌష్య మాసం ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాడ ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయం కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు శంకుస్థాపనలు కావచ్చు బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున గండయోగంలో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్య ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి సరే కొన్ని పంచాంగాలలో మనకి రాత్రి కాలం ఎనిమిదింటి గంట చెప్పి ఇచ్చారు సరే ఎవరి లెక్కలు వాళ్ళకుంటాయి దుర్గణితాలని గణితాలని రకరకాల గణితాలు ఉంటాయి ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం కూడా పద్నాలుగో తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి అయితే అపరాహ్న సమయం దాటిపోయిన కానీ ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి అనగా తల్లిదండ్రులు కావచ్చు తాత ముత్తాదులు కావచ్చు వారి యొక్క తాత ముత్తాదులు కావచ్చు వాళ్ళెందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ బ్రాహ్మణులకి విశేషంగా స్వయం పాక దానాలు కానీ తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి మరి మిత్రమధ్యాహ్నం అపరాణం కూడా దాటిపోయి వెళ్ళిపోయింది కాబట్టి మనకి దాదాపుగా ఎనిమిది గంటల సమయం ఉంటుంది ఈ యొక్క పుణ్యకాలము కాబట్టి ఈ పద్నాలుగో తారీఖున సాయంకాలం కూడా కాస్త ఈశ్వ ఈశ్వరారాధన లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన ఆ యొక్క పుణ్య ఫలితం నార్మల్గా మనకి లభిస్తుంది అయితే మనకి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి అంటారు పద్నాలుగో తేదీన భోగి జరుగుతుంది పదిహేనవ తేదీన మకర సంక్రాంతి జరుపుకోవాలి మకర సంక్రాంతి మరి ఉదయం పూట సూర్యోదయం తర్వాత కొన్ని గంటల తర్వాత మీరు ఆ ఈ యొక్క పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి అర్హత కలుగుతుంది మధ్యాహ్నము అపరాహన సమయంలో వరకు కూడా కాబట్టి మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు మూడింటి వరకు కూడా పదిహేనో తారీఖున ఈ పుణ్యకాలం ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య సంక్రమణం సందర్భంగా ఎవరైనా పితృపుణ్య కార్యాలు చేసుకోవచ్చు అలాగే మనకి కనుమ పదహారవ తేదీ అయిపోయింది పద్నాలుగు పదిహేనవ తేదీ భోగి మకర సంక్రాంతి మరియు కనుమ కాబట్టి ఈ మూడు పండుగలు కూడా విశేషంగా జరుపుకోవాలి ముఖ్యంగా ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి సూర్య భగవానుడి మనము సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు ఈ సంక్రాంతి పురుషుడు యొక్క విశేషాన్ని మనం ఒక్క నిమిషం తెలుసుకోగలిగితే గనుక ఆయన వాహన వాహనారూఢుడై అంటే వ్యాఘ్రము వ్యాఘ్రము యొక్క వాహనారుడుడై మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు కన్యా రాశి కన్యారాశి వారికి ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము పద్నాలుగో తేదీ నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు మకర సంక్రమణ ఫలితంగా ఐదో రాశి అయినటువంటి మకర రాశిలో రవి కుజ బుధ గ్రహాలలో శుక్రుడు ఒక్కడు మినహా మిగతా గ్రహాలన్నీ కూడా కొన్ని పాప ఫలితాలు నివ్వడానికి అవకాశాలు ఉన్నాయి అయితే కుజుడు ఇక్కడ ఉచ్చస్థితిని పొందడం ద్వారా సంతాన విషయంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మళ్ళీ వాటిల్ని మీకు మీరుగా మీలో మీరు చర్చించుకోవడం ద్వారా కొంత రీగైన్ అయ్యేటటువంటి పరిస్థితి అవుతుంది ముఖ్యంగా కన్యారాశి వారికి సంతానపరమైన సమస్యలు అయితే తీవ్రంగా ఉంటాయి అది ఉద్యోగిరీత్యా కావచ్చు అసలు వీరి జీవితం ఎట్లా ముందుకు వెళ్తుందనే అనే బాధ కావచ్చు కొంతమంది అయితే కనుక అసలు మాకు సంధానం కలుగుతుందా లేదా అనేటటువంటి విషయంలో చాలా డిప్రెషన్కు పడే అవకాశం ఉంటుంది వారి యొక్క సెల్ఫ్ ఎనర్జీ మీద వారికి దోషభూయుక్తమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి వీరికి ఉన్నటువంటి ఏకాగ్రత శక్తి క్షీణించే అవకాశం ఉంటుంది కొంతమంది కన్యారాశి వారికి గవర్నమెంట్ సంస్థల్లో కానీ అట్లాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించిన ఏ విషయంలోనైనా సరే ధనాన్ని వీరు ఆ కరెన్సీ రూపకంగా కానీ లేకపోతే పెట్టుబడి కానీ పెడితే గనక ఆ విషయాలలో కొంత వీరికి నెగిటివ్నెస్ కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఉన్నట్టుండి అకస్మాత్తుగా వీరికి సంతానంతో కావచ్చు తండ్రితో కావచ్చు లేదా తండ్రి యొక్క రీత్యా కావచ్చు హాస్పిటలైజేషన్ అవడం ద్వారా కావచ్చు కాస్త ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ఆర్థికంగా వీరికి చాలా బాగుంటుంది శుక్రగ్రహ అనుకూలత చాలా బాగుంటుంది కన్యారాశి వారికి అంటే ఇంకోసారి వీరికి తండ్రి గారి యొక్క ధనము ఒక్కోసారి సరైన సమయానికి ఆపదల్లో ఆపద్భం లాగా అనుకూలతను కలిగించే అవకాశము ధనము రక్షించే అవకాశం కలుగుతాం అట్లాగే భార్య యొక్క భార్యాభర్తల యొక్క ఆలోచన గనక సరిగ్గా పనిచేస్తే కన్యారాశిలో కుటుంబంలో ఒక నిర్ణయం మీరు ఏదైనా తీసుకుంటే ఆ నిర్ణయానికి ఇద్దరు కట్టుబడి మీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి లక్ష్యాలని మీరు చేరుకునేటటువంటి విధంగా ఆలోచిస్తే గనక అవి నెరవేరేటటువంటి పరిస్థితి కలుగుతుంది అయితే రవి కుజ బుధ గ్రహాలు ఐదో స్థానంలో ఉండటం ద్వారా ఒక్కోసారి ఒకరి మీ ఆలోచనలో మీ భార్య గారికి నచ్చకపోవచ్చు ఆవిడ ఆలోచనలు మీకు నచ్చకపోవచ్చు అక్కడే సమన్వయం చేసుకోండి దాని ద్వారా ఇరువురిలో కూడా కోపావేశాలు పెరగటము ఆ కోపావేశాల ద్వారా మీ మధ్య ఆ మంచిగా సమన్వయంగా సాగుతున్నటువంటి సానుకూలంగా సాగుతున్నటువంటి ఆ మాటలు అంటే భాష దుర్భాషలుగా రావటము ఒకరి మీద ఒకరికి నిందలు అపనిందలు కలిగే అవకాశం కలవటం అట్లాగే సప్తమంలో ఉన్నటువంటి శని భగవానుడు వలన ఆ మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా కుంపటి రాసుకుంటూనే ఉంటుంది గృహంలో ఏ సమస్య ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి అట్లాగే భాగస్వామ్యంలో వ్యాపార భాగస్వామ్యంలో ఏదైనా పెట్టుబడులు పెడితే కొంచెం ఆలోచించి పెట్టండి అది షేర్స్లో కావచ్చు లేకపోతే ఉద్యోగంలో ఏదైనా ఆ దూర ప్రాంతాలకి మీరు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన ధనాన్ని పెట్టుబడిగా పెట్టాలన్నా కొంచెం ఆలోచించి పెట్టండి జనవరి ఇరవై తర్వాత అలాంటి అవకాశాలు చాలా వస్తాయి దూర ప్రాంతాలకి వెళ్ళేటటువంటి అవకాశాలు చాలా వస్తాయి ముఖ్యంగా రీత్యా మీరు ఆ ధన సంపాదన కోసం కూడా అలాంటి అవకాశాలను స్వీకరించే పరిస్థితి కొంతమంది కన్యా రాశి వారికి కనిపిస్తాం పన్నెండులో ఉన్నటువంటి కేతువు పెట్టుబడుల్లో కొంత నష్టాన్ని చదువు చూసే పరిస్థితి అంటే అది షేర్స్ కావచ్చు ఏ రకమైన పెట్టుబడిలోనైనా సరే ఆ మీ ఆలోచన ఒక చోట స్థిరంగా లేకపోయేసరికి రకరకాల విచిత్రమైనటువంటి ప్రయోగాలు చేయటం ద్వారా అవి ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశాలు కలుగుతున్నాయి అట్లాగే ఉద్యోగంలో ఆ మీరు అనుకున్న దానికన్నా కొన్ని మార్పులు చేర్పులు మీకు కొంచెం బాధని కలుగు చేస్తాయి చదువుకునేటటువంటి విద్యార్థులకి అనుకున్నటువంటి ఆ ఏకాగ్రత లేకపోవడం వలన వారికి ఉన్నటువంటి కోపావేశాల వలన చదువులు అంటే సరిగ్గా కాలేజీలకి స్కూల్కి వెనకపోవడం వలన చదువులకి సంబంధించినటువంటి విషయంలో వెనకబడేటటువంటి అవకాశం ఉంటుంది సరైనటువంటి ఆ విద్యా సామర్థత వీరికి లేకుండా ఉండేటటువంటి పరిస్థితి అట్లాగే వీరు చేసేటటువంటి వ్యాపార సంబంధిత విషయాలలో కొన్ని లాభాలు లాగపోయేసరికి ఈ యొక్క వ్యాపార భాగస్వాముల మధ్య కొంత మాటల యుద్ధము జరిగే అవకాశము ఎవరి పెట్టుబడులు వారు ఉపసంహరించేటటువంటి పరిస్థితి కూడా కలుగుతోంది దీన్ని గనక కొంచెం వీరు ఇదంతా కర్మతో సమానము మనం మళ్ళీ వ్యాపారాన్ని కొనసాగిద్దాము అని గనక ఒక్కసారి మళ్ళీ వెనక్కి తిరిగే గనక వీళ్ళు మాట్లాడుకుంటే వ్యాపారంలో లాభాలు వచ్చేటటువంటి పరిస్థితులు అతి ముందు కాలంలో వీరికి అనుకూలంగా ఉండే పరిస్థితి కలుగుతాం ఏదేమైనప్పటికీ కన్యా రాశి వారికి ఆ పంచమంలో ఉన్నటువంటి రవి కుజ బుధులు అట్లాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి కేతువు పదిలో ఉన్నటువంటి గురుడు సాధ్యంతులుగా ఆరులో ఉన్నటువంటి ఒక రాహువు అట్లాగే పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు ఒక రకంగా కొంతమంది ప్రేమికులకి భంగాలు కలగటము వారు అనుకున్నటువంటి ప్రేమ వ్యవహారాల ఎందు ఆ ఫెయిల్యూర్స్ కలగటము తండ్రి ఒప్పుకోకపోవటము బంధుమిత్రాదులకి విషయం తెలిసి కుటుంబంలో లేనిపోని ఒక మాటకి ఇంకో మాట చెప్పటము మీ అమ్మాయిని ఎక్కడో చూసాం మీ అబ్బాయిని ఎక్కడో చూసామని చెప్పటం దాని ద్వారా బంధువుల ద్వారా వీరి యొక్క ప్రేమ వ్యవహారం బయటకు వచ్చి అనవసరమైనటువంటి రచ్చరచ్చ కలిగి ప్రేమ పెళ్లి దాకా పరిస్థితి కూడా కలుగుతుంది కాబట్టి తప్పకుండా కన్యారాశి వారు ఈ ఈ యొక్క గ్రహాలకి సంబంధించి లక్ష్మీ స్వామి వారి యొక్క హోమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి ఆయన యొక్క అష్టోత్తరాన్ని నిత్యము జపించండి ఎవరికి ఏ సంకల్పం కావాలో ఆ సంకల్పంతో పూజించండి ఆయన యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది లక్ష్మీ అష్టోత్తరాన్ని నిత్యము చేయండి చక్కటి అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో చక్కగా నిండుగా ఉంటాయి ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామి